Hi friends, welcome to A H information. Friends, రాష్ట్రంలో ఉండే వీరందరి ఖాతాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు వీరందరి ఖాతాలకు పదిహేను వేల రూపాయల చొప్పున ఒక్కో మహిళకు డబ్బులైతే విడుదల చేయనున్నారండి. సో అది ఏ పథకం కింద విడుదల చేస్తున్నారు, ఎవరెవరి ఖాతాలకు డబ్బులైతే రానున్నాయి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని ఛానల్ అయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే గనుక, రాష్ట్రంలో ఉండే ఎవరైతే అగ్రవర్ణ పేద మహిళలు ఉన్నారో వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈబీసీ నేస్తం పథకం కింద ఒక్కో మహిళకు పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులను జమ చేయనున్నారండి. సో రేపు అనగా మార్చి పద్నాలుగో తేదీన వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద మూడో విడతకు సంబంధించినటువంటి నిధులను నంద్యాల జిల్లా బనగానపల్లి నిర్వహించే సభలో బటన్ నొక్కి సీఎం జగన్ గారు విడుదల చేయనున్నారు. సో వీరందరి ఖాతాలకు రేపు పదిహేను వేల రూపాయల చొప్పున ఒక్కో మహిళకు డబ్బులైతే రానున్నాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.